హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దివెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి థర్డ్ పార్టీని చాలా బాధ్యతగా చూసుకుంటున్నారా చూడండి, మీ పట్ల వారికి ఆసక్తి లేదా చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. కార్డ్స్ అయితే నేను షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. నేను మీకు ఒక 6 కార్డ్స్, అది థర్డ్ పార్టీకి ఒక 6 తీస్తాను. అలాగే మీకు ఒక 6 కార్డ్స్ అయితే వేరే డెక్లో నుంచి తీస్తానండి. ఇవి థర్డ్ పార్టీ ఎనర్జీస్గా నేను తీస్తున్నాను. థర్డ్ పార్టీని మీ వ్యక్తి చాలా బాధ్యతగా చూసుకుంటున్నారా అనే దానికి చూద్దాం. అలాగే మీ పట్ల ఆసక్తి అనేది లేదా అనే దానికి కూడా చూద్దామండి. ఫస్ట్ వన్ ఎనర్జీ తీశాను. అలాగే రెండో కార్డు, మూడో కార్డు అండి, 4, 5, 6. అలాగే మీ పట్ల మీ వ్యక్తికి ఆసక్తి లేదా చూడండి. 1, 2, 3, 4, 5, 6. Wheel of fortune వచ్చిందండి. థర్డ్ పార్టీ పట్ల చాలా బాధ్యతగా ఉన్నారా అంటే ఉన్నారండి. ఇక్కడ రొమాంటిక్ థర్డ్ పార్టీ వస్తారు. అలాగే కెరీరు, జాబు, ఎవరైనా మీ వ్యక్తిని మిమ్మల్ని విడదీసే ఏ సిచ్యువేషన్ అయినా మీకు ఇక్కడ థర్డ్ పార్టీ కిందికి వస్తారండి. ఇది కొత్తగా చూసే వాళ్ళ కోసం అయితే చెప్తూ ఉన్నాను. తను వాళ్ళ పట్ల చాలా కేర్గా, లవ్ అండ్ కేర్గా ఉంటూ బాధ్యతలన్నీ తీసుకుంటూ ఉన్నారా అంటే తీసుకుంటూ ఉన్నారు. చాలా బాధ్యతగానే నెరవేరుస్తున్నారు. అంటే వాళ్ళ దగ్గరికి చాలా వేగంగా, అంటే అది తను ఒక రెస్పాన్సిబిలిటీగా తీసుకోవడం అయితే జరిగింది. మిమ్మల్ని ఎలా చూస్తూ ఉన్నారంటే మీ లైఫ్లోకి రావడానికి ఫస్ట్ థర్డ్ పార్టీ అయిపోయిన తర్వాత మీ చెప్దామండి. థర్డ్ పార్టీ దగ్గరనైతే బాధ్యతాయుతంగానే ఎస్ బాస్ అనేలాగానే బిహేవ్ చేస్తూ ఉన్నారు. కానీ తప్పు చేసిన విధంగా మళ్ళీ దేవుడి ముందుకెళ్ళి మొక్కుకుంటూ ఉన్నారు. అంటే ఒక భయంతో ఉన్న ప్రవర్తన అయితే ఉంది. ఇది రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, పేరెంట్స్ అయినా, కెరీర్ అయినా, ఏ వర్క్ దగ్గరైనా తనకంటే ఎవరైతే తనను ఆధీనంలో ఉంచారో మీ వ్యక్తిని, వాళ్ళకి మీ వ్యక్తి భయపడుతూ ఉన్నారు. అలాగే మీ వ్యక్తి చేసేది తప్పు అని తనకి తానే రియలైజ్ అయ్యి దేవుడి ముందు వేడుకుంటూ ఉన్నారు. అంటే తను చేస్తున్నది తప్పు, అంటే ఎఫర్ట్స్ చూసుకోవాల్సింది థర్డ్ పార్టీని కాదు అన్న సంగతి మీ వ్యక్తికి తెలుసు. కాకున్నా కానీ చూసుకుంటూ ఉన్నాను, ఇది నేను తప్పు చేస్తూ ఉన్నాను అని దేవుడి ముందు మొక్కుకుంటూ ఉన్నారు. నిద్రలేని రాత్రులు గడుపుతున్నారంటే మనసుకు ప్రశాంతత అనేది లేదు. ఏదో అలజడి, తప్పు చేస్తున్నానన్న ఫీలింగ్ తన లోపలైతే ఉంది. తనకి తాను సమాధానం చెప్పుకోలేని తప్పు తను చేస్తూ ఉన్నాను అనే విధంగా ఈ వ్యక్తి ఫీల్ అవుతూ ఉన్నారు, సఫర్ అవుతూ ఉన్నారు. డబ్బు పరమైన ఇబ్బందులు కూడా ఎదుర్కొంటూ ఉన్నారు. అందుకు కూడా మెయిన్గా థర్డ్ పార్టీ రీజన్ ఏంటంటే వాళ్ళు చెప్పినట్టుగా డబ్బు అనేది ఎక్కడో ఇన్వెస్ట్ చేశారు, పెద్ద మొత్తంలో లాస్ కావడం అయితే జరిగింది. ఇప్పుడు అవన్నీ కూడా మీకు చెప్పే స్థితిలో తను లేరు. ఎందుకు అనంటే మీరు ఆల్రెడీ తనను ఎంత నిలదీసినా చెప్పలేదు, తన కోసం చేజ్ చేశారు, ఫైటింగ్ చేశారు, అయినా హిడెన్గానే ఉంచారు. మిమ్మల్ని ఒక బాధ్యత లేని వ్యక్తిగా, బాధ్యత రాహిత్యం మీరు వహిస్తున్నట్టుగా ఆ పర్సన్ చెప్తూ మిమ్మల్ని బ్యాడ్గా పోర్ట్రేట్ చేస్తూ తను మంచివాడినని సొసైటీలో ముద్రించుకోవడం, మిమ్మల్ని తన లైఫ్లో నుంచి పంపించడం అనేది జరిగింది. అంటే థర్డ్ పార్టీకే ప్రయారిటీ ఇస్తూ మిమ్మల్ని let go చేశారు. అలాంటి వ్యక్తి ఇప్పుడు థర్డ్ పార్టీకి మీకంటే ఎక్కువ ప్రయారిటీ అయితే ఇవ్వడం అనేది జరిగింది. థర్డ్ పార్టీ ఒక బాధ్యతగానే చూసుకున్నారండి, మిమ్మల్ని చూసుకోలేదు. కాకపోతే వాళ్ళ వల్లనే తను పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. మిమ్మల్ని చక్కగా చూసుకోలే, కానీ మీ వల్ల తను హ్యాపీ అనేది పొందారు. ఇక్కడ మీ పరంగా చూసినట్లయితే మీ పట్ల ఆసక్తి లేదా అంటే ఉంది, కానీ వే అనేది కనిపించడం లేదు. ఇప్పుడు థర్డ్ పార్టీ తోటి ఈ విధంగా ఉన్నాయి ఎనర్జీస్. మీ పట్ల చూసినట్లయితే మీ లైఫ్లోకి రావడానికి వే అనేది కనిపించడం లేదు. తనకి ఎలా వెళ్ళాలి, ఏ మొహం పెట్టుకొని వెళ్ళాలి, నేను ఆ రోజు అంతగా ఆర్గ్యూ చేశాను, తను పదే పదే చెప్పినా నేను వినలేదు, ఇప్పుడు నేను ఎలా వెళ్ళాలి అనేసి తనను తానే క్వశ్చన్ చేసుకుంటూ ఉన్నారు. తనకు అర్థం కావడం లేదు, వే కనిపించడం లేదు, దారి కనిపించడం లేదు.
చీకట్లో ప్రయాణం చేసినట్టుగా ఉంది తనకి. ఏ వైపుగా వెళ్తున్నారో తనకి అర్థం కాని స్థితిలో మీ వ్యక్తి అయితే ఉన్నారు. పైగా ఇంకా మీ లైఫ్లోకి రానివ్వకుండా కూడా, మీ పైన ఆసక్తి లేకుండా కూడా చుట్టూ ఉన్న వాళ్ళు చెప్తూ ఉన్నారు నెగిటివ్గా. దానివల్ల కూడా మీ వ్యక్తి మీ పట్ల ఇంట్రెస్ట్ అనేది చూపెట్టడం లేదు. ఉంది తనకి, కానీ మీతోటి రీయూనియన్ కావడానికి ఇంట్రెస్ట్ అయితే చూపెట్టడం లేదు. అందుకు కొన్ని భయాలు ఉన్నాయి. అలాగే వాళ్ళు దృష్టిలో ఇతను చులకన అయిపోతానన్న ఫీలింగ్. ఎందుకంటే అక్కడ మిమ్మల్ని మీ పర్సన్ ఏం చేశారంటే 10 ఆఫ్ పెంటికల్, 10 మందిలో నిందించారు, అవమానించారు, హేళన చేశారు. చాలా అంటే మిమ్మల్ని ఒక డస్ట్బిన్ అంటే ఎందుకు ఒక పనికిరాని ఒక వ్యక్తిలాగా ట్రీట్ చేశారు వ్యూవర్స్ని. మీరు ఆడవారైనా మగవారైనా థర్డ్ పార్టీ పట్ల చాలా కేరింగ్ అయితే ఉన్నారు. అది మీ పట్ల లేదు తనకి, అనాసక్తిగానే ఉన్నారు. అందుకు రీజన్ ఏంటంటే థర్డ్ పార్టీ. కానీ ఇప్పుడు ఆ వ్యక్తి మీతోటి ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. బట్ ముఖం చెల్లడం లేదు. చెల్లడం లేక రీయూనియన్ కావాలి, ఒక సక్సెస్ఫుల్ లైఫ్ చూడాలని అనుకున్న వే అనేది కనిపించడం లేదు. దారి తెలియని స్థితిలో ఉన్నారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ 100% రీయూనియన్ కోరుకుంటున్నారు. అలాగే తనకి బ్యాడ్ టైం, కర్మ మీకు చేసిన దానికి తను ఎలాంటి నెగిటివ్ సిచ్యువేషన్స్ ఇంకా చూడాల్సి వస్తుందో అనేలాంటి భయం అనేది కూడా తన లోపల ఉంది. తనకి పరిస్థితులన్నీ పోతాయా లేవా, ఏంటి నా లైఫ్ ఇలాగే ముందుకు ఫ్లో అవుతుందా అనే విధంగా కూడా ఆలోచిస్తూ ఉన్నారు. తనకి ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. ఇప్పుడు మీ పట్ల ఇంట్రెస్ట్ అనేది ఉంది, థర్డ్ పార్టీ పట్ల బాధ్యత అనేది భయంతో చేస్తూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ రిఫ్లెక్ట్ అవుతున్నాయి. అక్కడ ప్రేమతోటి కాదు, భయంతో కూడిన ఇక్కడ కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ. అంటే థర్డ్ పార్టీ భయపెడుతుంది తనని, భయపెట్టేసి మరీ పనులు చేపించుకుంటుంది. నువ్వు చేయకపోతే కథం నీ పని అనేలాగా ఉంటుంది అక్కడ సిచ్యువేషన్. అలాగనమాట. మీరు మీ వ్యక్తిని చాలా ప్రేమించారు, తన కోసం అన్నీ లాస్ అయ్యారు, అసలు మీకు లైఫే లేకుండా చేసుకున్నారు, కుటుంబం అనేది కూడా చిన్న భిన్నం చేశారు. ఇక్కడ పిల్లలు చూపిస్తూ ఉన్నారండి. అంటే మీ లైఫ్లో పిల్లలు ఉన్నారు, మరి వాళ్ళ కెరీర్ మీరు లేకుంటే పాడవుతుందని కూడా మీ వ్యక్తి ఆలోచించలేదు. థర్డ్ పార్టీ ముఖ్యం వాళ్ళే. అంటే ఏదో తెలియని, అంటే ఇక్కడ మీ పర్సన్ ఒక వస్తువుతోటి మిమ్మల్ని పోల్చారు. అంటే మార్కెట్లో దొరికే ఒక ఈ వస్తువు కాకపోతే ఇంకొక వస్తువు, మీరు వెళ్ళిపోతే ఇంకొక పర్సన్ వస్తారు అనేలాగా ట్రీట్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం అనేది అయితే జరిగింది. మీకు ఎలాంటి వాల్యూ అనేది లేదు. తన లైఫ్లో తను అంటే తన యొక్క గ్రోత్ మాత్రమే చూసుకున్నారు. థర్డ్ పార్టీ తోటి ఉంటేనే ఎంజాయ్మెంట్, తన లైఫ్ అనేది విష్ఫుల్మెంట్ అవుతుంది అనుకున్నారు. బట్ అదే తనకి బ్యాడ్గా శాపంగా మారడం అనేది అయితే జరిగింది. ఎవరికైనా అంతే, ఎవరు కాల తన్నుకున్న కర్మ వాళ్ళు ఖచ్చితంగా ఫేస్ చేయాల్సిందే. ఇలాంటి ఎనర్జీస్ అయితే రిఫ్లెక్ట్ అవుతూ ఉన్నాయి. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి ఎక్కువగా మిథున, తుల, కుంభరాశులు అండి. అలాగే మేష, సింహ, ధనస్సు రాశులు, వృషభ, కన్య, మకర రాశులు వాళ్ళు ఎక్కువగా రిఫ్లెక్ట్ అయితే అవుతూ ఉన్నారు. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి 31, 18, 8, 29, 7, 24, 3, 30, 4, 12, 21, 13, 11. అలాగే మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి letter K letter, L letter, J letter, A letter, E letter, W letter, B letter, X letter, P letter, I letter, Q letter, M letter ఇవి రావడం అయితే జరిగిందండి. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక 30 to 40 వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ అండి.